తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. మున్సిపల్ ఎన్నికల వేళ అధికార పార్టీకి సంబంధించి చేసిన అభివృద్ధి ఏంటి అనేది చెప్పాలి. అలాగే ఆకాంక్షలు ఏం నెరవేరుస్తారు అని చెప్పాలి. అసలు తెలంగాణ తలరాతను ఈ అప్పుల ఊబిలో నుంచి బయటపడేయడానికి ఎలాంటి ప్రయోగాత్మక నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది చెప్పాలి. కానీ దాన్ని వదిలేసి ముస్లిం సంతుష్టీకరణ ఓటు బ్యాంకు కోసం స్వయంగా ముఖ్యమంత్రి మాట్లాడటం ఎలా ఆలోచించాలి అంటే కాంగ్రెస్ యొక్క ఆలోచన తీరేంటి, ఓటు బ్యాంక్ ఏంటి అనేది మరొక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిర్గతం చేశారా? మొన్నటికి మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా యాజ్ it is ఇదే తంతు. ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అని, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అని సడన్గా తీసుకొచ్చేసి ఏమంటారు మంత్రి పోస్ట్ ఇవ్వడము, అలాగే ఏఐఎంఐఎం ఓటు కోసం వాళ్ళు బలపరిచిన నవీన్ యాదవ్కు అక్కడ సీట్ ఇవ్వడం, అంటే ఇవన్నీ చూస్తుంటే తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ప్రజల కంటే కూడా ముస్లింల ఓటు బ్యాంకుని నమ్ముకుంటే చాలు మేము బయటపడిపోతాం అనుకునే స్థితిలో కాంగ్రెస్ ఉన్నప్పుడు హిందువులు ఏమని ఆలోచిస్తున్నారు, మీ ఓటు ఎటువైపు, మీ ఆలోచన తీరు ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించండి. మొదటగా నేను సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యల్ని వినిపిస్తాను.
मुसलमानों के और चार परसेंट जो रिजर्वेशन हमने दिया, चार परसेंट रिजर्वेशन बचाने के लिए हम लोग मेहनत कर रहे हैं। मुसलमानों को जो जो जब जब जरूरत है सब कुछ कांग्रेस पार्टी ने दिया। इस देश को राष्ट्रपति मुसलमान को कांग्रेस पार्टी ने बनाया। सात मुख्यमंत्रियों को इस देश में कांग्रेस पार्टी मुसलमानों को बनाया। मेरा कैबिनेट में शब्बीर भाई को मंत्री बनाने के लिए निजामाबाद अर्बन चुनाव में हम चुनाव लड़वाए। मैं कामारेड्डी मेरे लिए शब्बीर भाई ने कुर्सी तोड़ा था कामारेड्डी असेंबली में, मगर हम केसीआर को हराए, हम नहीं जीत सका। आप लोग शब्बीर भाई को नहीं जिताया। फिर भी मुसलमानों को मंत्री बनाने के लिए मोहम्मद अली मोहम्मद अजहरुद्दीन को बिना एमएलए बिना एमएलसी हम मंत्री बनाए। कल परसों हम उनको भी एमएलसी बनाने वाले हैं। इसीलिए इतने सारे आठ मुसलमान माइनॉरिटियों को हम लोग कारपोरेशन चेयरमैन बनाए। मतलब ये सरकार में बराबर मुस्लिम माइनॉरिटी को हिस्सा दे दिए, उनका हक है, उन लोगों का हक उनको पहुंचा दिए। इसीलिए आज कोई मुसलमान के भाई रेवंत को रेवंतुद्दीन कहे तो भी मेरे कोई परवाह नहीं है। मैं इसको अच्छी तरीका से मैं स्वीकार करता हूं। भारतीय जनता పార్టీ రామచంద్రరావు రేవంత్ ఉద్దీన్ అన్నావు కదా, నాకేం ప్రాబ్లం లేదు. రేవంత్ గౌడ్ అయినా, రేవంత్ మాదిగైనా, రేవంత్ ముదిరాజ్ అయినా, రేవంత్ యాదవ్ అయినా, సర్దార్ రేవంత్ సింగ్ అయినా, లేకపోతే రేవంత్ ఉద్దీన్ అయినా నాకేమీ అభ్యంతరం లేదు. అన్ని కులాలను అన్ని మతాలను సమన్వయం చేసుకొని రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్ర ప్రజలకు సంక్షేమాన్ని అమలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను నిలబెట్టే అవకాశం నాలుగు కోట్ల ప్రజలు ఇచ్చిండ్రు. నేను గర్వంగా ఫీల్ అయితే రామచంద్రరావు గారు. కానీ నేను ఒక్క మాట అడగదలుచుకున్నా, నీ పక్కన కూర్చున్న కిషన్ రెడ్డి ఎవరా? ఎందుకు కేసీఆర్ని కాపాడుతున్నాడే? కాలే.
సరే, కాసేపు దీని గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఒకటి రెండు కాదు చాలా మాట్లాడాల్సిన అవసరం ఉంది. Revanth Reddy గారు, అసలు అజారుద్దీన్కి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కాకుండా సడన్గా తీసుకెళ్లి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే మీరు రేవంత్ గౌడ్ అన్నా, రేవంత్ ఎస్సీ అన్నా, రేవంత్ ఇంకో కులం అన్నా ఓకే అన్నారు కదా, మరి మీరన్నా ఏ బీసీ బిడ్డనో ఎస్సీ బిడ్డనో జూబ్లీ హిల్స్ ఎన్నికల వేళ సడన్గా మంత్రిని ఎందుకు చేయలేదు? అజారుద్దీన్ని మాత్రమే ఎందుకు మంత్రిగా చేశారు? అంటే కారణం చెప్తే బాగుంటుంది అనేది. నాలుగు పర్సెంట్ రిజర్వేషను మేమే ఇచ్చాము, మత ప్రాతిపదికన అసలు రిజర్వేషన్ ఇవ్వద్దు అనేది అంబేద్కర్ గారి ఆశయం. కానీ అంబేద్కర్ గారి ఆశయాన్ని విస్మరించి మత ప్రాతిపదికన రాజ ఏమంటారు రిజర్వేషన్ తీసుకొచ్చాము అని రాజ్యాంగాన్ని అవమానించాము, అంబేద్కర్ గారిని అవమానించాము అని చెప్తున్నారా? అది చాలా గొప్పగా కనిపిస్తుందా మీకు? ఇంకో విషయం, మేము ఒక ముసల్మాన్ని రాష్ట్రపతిని చేశాము, నలుగురిని ముఖ్యమంత్రిని చేశారు. సార్, ఒక భారతీయుడు రాష్ట్రపతి అయ్యాడు, ఒక భారతీయుడు ముఖ్యమంత్రి అయ్యాడు సార్. ఈ మత విభజన ఏంటి? హా? సరే, ఇంత ప్రేమ చూపిస్తున్నారు కదా, మీ ముఖ్యమంత్రి పదవిని త్యాగం చేసి ఒక బీసీ బిడ్డనో లేకపోతే ఒక ముస్లిం బిడ్డనో ముఖ్యమంత్రిని చేస్తారా? మీ సీటు కాపాడుకోవడానికి, మీకు ఓటు బ్యాంకు రావడం కోసం ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? అసలు నాకు తెలియక అడుగుతాను, మీరు భారతదేశంలోని మున్సిపల్ ఎన్నికల ప్రచారం అంటే తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి మాట్లాడుతున్నారా, లేదా పాకిస్తాన్లోని మున్నిక మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి మాట్లాడుతున్నారా? అంటే మీరు మాట్లాడిన దాంట్లో అర్థాన్ని అర్థం కాక నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఎంతకాలం ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు? హా? నలుగురు ముఖ్యమంత్రులు ముస్లింలను చేస్తే ముస్లిం ఓటు బ్యాంకు మొత్తం మీకు రావాలి. ఏపీజే అబ్దుల్ కలాం గారు సార్, ఆయన ఒక ముస్లిం అని చెప్పడానికి కాదు, ఒక భారతీయుడుగా మేమంతా గర్వించే వ్యక్తి. మీరెందుకు ఆయనకు మతాన్ని ఆపాదిస్తున్నారు?
మరి ఇదే పార్టీ ఉప రాష్ట్రపతిగా నియమించిన ఆయన ఈ దేశానికి ద్రోహం చేయబోయాడు. మరి వాళ్ళ గురించి ఎందుకో మాట్లాడట్లేదు మీరు? ముస్లిం అని చెప్పి వాళ్ళ పేర్లను ఎందుకో ప్రస్తావించట్లేదు? మీకు ఏ రకంగా మేలైతే ఆ రకంగా ఓటు బ్యాంకును మార్చుకోవడం కోసమే ప్రయత్నం చేస్తారా? ఇంకొకటి ఏం చెప్పారు, నాలుగు కోట్ల మంది ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ చేస్తా. ఈ మాట రెండు సంవత్సరాలుగా చెప్తున్నారు. రెండు సంవత్సరాలకు ముందు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చెప్పారు. మరి నెంబర్ వన్ ఎప్పుడు చేశారు సార్? దేంట్లో? ఇక్కడ ఒక బ్యూటీ కాంటెస్ట్ అని పెట్టేసి కాంగ్రెస్ నాయకులు గోకుతరు అని ఒక ఆమె వెళ్ళి ఎక్కడో పరాయి దేశంలో భారతదేశం మహిళలకు గౌరవం ఇస్తుంది అనే స్థాయి నుంచి చిన్న చూపులాగా మాట్లాడేలాగా చేశారు. ఇంకేదో మీటింగ్ పెట్టి భారత చిత్రపటాన్నే తప్పుగా చిత్రీకరించి చూపించారు. వీటి వల్ల వచ్చిన ఫండ్స్ ఎన్ని, అభివృద్ధి కోసం ఏ పనులు చేశారు, గుండెల మీద చేసుకొని చెప్పండి సార్. రిటైర్డ్ అయిన ఒక ఉద్యోగి ఈరోజు అమ్మయ్య నేను రిటైర్డ్ అయిపోయాను, నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి, పిల్లల్ని సెటిల్ చేసి హాయిగా ఇక రెస్ట్ తీసుకోవచ్చు అనే పరిస్థితిలో తెలంగాణలోని ఒక రిటైర్మెంట్ ఉద్యోగస్తుడు ఉన్నాడా? మళ్ళీ అదే లిక్కర్ అమ్మడం పెంచేసి ఆ రోజు కేసీఆర్ సర్కార్ ఏం చేసిందో ఇప్పుడు మీరు అదే చేస్తున్నారు. మందు బాబులు కట్టే ట్యాక్స్ మీద ఆధారపడి మందుకు బానిసలు అయిపోతూ ఆడవాళ్ళ ఉసురు కొట్టుకుంటున్నారు. దానికి ఏం చేశారు? పోనీ ఆడపిల్లల కోసం నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇచ్చారా? ఎలక్ట్రికల్ స్కూటర్లు అన్నారు, ఇచ్చారా? ఎంతమందికి ఫ్రీ కరెంట్ వస్తోంది రెండు వందల యూనిట్లది? ఎంతమందికి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి? ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగస్తులయ్యారు? ఎంతమంది విద్యార్థులు గత కా బీఆర్ఎస్ హయాంలో పడ్డ పాట్లు పడకుండా ఉంటున్నారు? డ్రగ్స్, గంజాయి, హిందూ ఆలయాల మీద దాడులు ఇన్ని విపరీతంగా పెరిగిపోతున్నా కూడా ఇంకా మేడి పండు చూడు మేలిమయుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని తలతలలాడుతున్నట్టుగా బయటికి కనిపించే మేడి పండులాగా number one number one number one. ఇదే మన శ్రీ చైతన్య నారాయణ స్కూల్ క్యాంపెయినింగ్ అనుకున్నారా? One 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 two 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 three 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 అని చెప్పడానికి. కిషన్ రెడ్డిని అడుగు, బండి సంజయ్ని అడుగు, రామచందర్ రావు నువ్వు చెప్పు అంటే మీకెందుకు సార్ అధికారం? మీరందరు రాజీనామాలు చేసేసి బీజేపీకి ఇచ్చేయండి, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఎందుకంటే బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిండ్రు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిండ్రు కదా. ఇప్పుడు మీరు ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేయాలంటే పక్కనున్న కేంద్ర మంత్రులను అడగమని చెప్తున్నారు. మరి కేంద్రంలో ఉన్న ఏమంటారు పార్టీయే రాష్ట్రంలో ఉంటే అభివృద్ధి చెందుతుందని మీరే ఇండైరెక్ట్గా చెప్తున్నారు. మరి మీరంతా రాజీనామా చేసేస్తే ఒకసారి బీజేపీకి కూడా అవకాశం ఇచ్చి చూస్తారు తెలంగాణ ప్రజలు, ఏం జరుగుతుందో అర్థమవుతుంది. గురిగింజ దాని కింద నలుపు చూసుకోకుండా ఎరుపు చూసి మురిసిపోతుందట సార్, గట్లుంది. ఇక గీన ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాల గురించి మాట్లాడుతూ ముస్లిం ఓటు బ్యాంకు గురించి మాట్లాడుతున్నాడు. ఇంకొకటి చూపిస్తా చూడండి మీకు.
ఈవిడ Esther Rani Chettupalli, national secretary, All India Mahila Congress incharge, Kerala. ఈవిడ మాట్లాడుతుంది ఏంటంటే municipal election two thousand twenty six తెలంగాణలో dear brother and sisters in Christian, me Christian ఓట్లన్నీ తీసుకెళ్లి గంపాగుత్తగా కాంగ్రెస్కి వేయండి అని. మేడం ఎస్తర్ గారు, మా జనాభా లెక్కల్లో క్రిస్టియన్లే లేరు, మరి ఏ క్రిస్టియన్ ఓటేయమంటున్నారు అంటే Revanth Reddy గారు రాహుల్ గాంధీ గారి మెప్పు కోసం తెలంగాణలో ఒక దోబూచులాట జనాభా సేకరణ చేసిండ్రు. అందులో అసలు క్రిస్టియన్ అనేటోళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. కానీ ఇక్కడ చర్చిలున్నాయి, చర్చ్ పాస్టర్లకు ప్రభుత్వం ఆదుకుంటుంది, ఇక్కడ క్రిస్మస్ పండుగ కోసం నిధులు కేటాయిస్తారు, క్రిస్మస్ విందులు ఇస్తారు, అన్ని చేస్తారు. కానీ ఇక్కడ క్రిస్టియన్సే లేరు. అలాంటి క్రిస్టియన్ ఓట్లేయండి, క్రిస్టియన్లు కాంగ్రెస్కి అండగా ఉండండి అని మాట్లాడుతున్నారు. ఏ ఒక్క నాయకుడైనా హిందువుల గురించి మాట్లాడుతున్నాడా కాంగ్రెస్లో? హిందువుల ఓటు బ్యాంకు గురించి మాట్లాడుతున్నారా? లేదా కనీసం హిందువులు మీ ఓటు వేయండి అంటున్నాడా? హిందువుల దగ్గరకు వచ్చేసరికి గౌడట, రెడ్డట, కమ్మట, ఎస్సీ అట, కులాలుగా మాట్లాడుతున్నారు. జస్ట్ వేకప్, లేవండి నిద్ర మత్తులో నుంచి. మిమ్మల్ని విభజించి పాలిస్తున్నాడు. లేదు అని చెప్పిన ఒక మతాన్ని క్రిస్టియన్ ఓటు బ్యాంకు మొత్తం మాకే పడాలి అంటున్నారు. ముస్లిమ్స్లలో ఉన్న కులాల పేర్లు ఎత్తకుండా ముస్లిమ్స్ అంతా మా సోదరులు, ఆ కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, వస్తే మేయర్ పదవి మీకే అన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి? తెలంగాణ ప్రజల బ్రతుకుల కంటే కూడా రజాకార్ల పాలనలాగా ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలతో హిందువులని అనగదొక్కే ప్రయత్నం జరుగుతోందా? ఇది సోషల్ మీడియా వ్యాప్తంగా వస్తున్న ప్రశ్న. దీనికి సమాధానం కావాలి. ఇంకా ఇంకేం చెప్పాలి? మీరే ఆలోచించండి ఒకసారి, ఒక్కసారి ఆలోచించండి ఏం జరుగుతుంది అనేది. ఓటేసే ముందు మన ఓటు రేపటి తెలంగాణ కోసం, మన ఓటు రేపటి భవిష్యత్తు కోసం, మన ఓటు రేపటి మన తరాల కోసం, మన ఓటు రేపటి మన తెలంగాణ భవిష్యత్తు కోసం, మన ఓటు తెలంగాణలో తలరాతలు మార్చుకోవడం కోసం, మన ఓటు తెలంగాణను సేవ్ చేయడం కోసం, మన ఓటు తెలంగాణ అప్పుల పాలు కాకుండా ఉండడం కోసం, మన ఓటు తెలంగాణలో మరో ఆటో డ్రైవర్ ప్రాణాలు తీసుకోకుండా ఉండేందుకు, మన ఓటు మరో రైతన్న చనిపోకుండా ఉండేందుకు, మన ఓటు మరో విద్యార్థి ప్రాణాలు తీసుకోకుండా ఉండేందుకు ఆలోచించండి. ఎందుకు హిందువుల ఆ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నా మాట్లాడని వాళ్ళు ఈరోజు ముస్లిం సంతుష్టీకరణ కోసం, క్రైస్తవ సంతుష్టీకరణ కోసం మాట్లాడుతున్నారు అనేది ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. మీరేమన్నా చెప్పాలి అంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నాను, R group of channels, R voice, R political, R samskruthi మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.